మాజీ సీఎం జగన్పై అనంతపురం ఎస్పీ గౌతమికి ఫిర్యాదు చేశారు టీడీపీ మహిళా నాయకులు తేజస్విని. నాడు మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ను ఆత్మహత్య చేసుకునేలా జగన్ ప్రేరేపించారని ఆ ఫిర్యాదులో తెలిపారు. వైసీపీ అధినేత జగన్తో పాటు సజ్జల విజయసాయి రెడ్డిపై చర్యలు తీసుకోవాలన్నారు తేజస్విని.
మాజీ అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి కోడెల శివప్రసాద్ గారి మీద అనేక తప్పుడు కేసులు బనాయించి ఆయన్ని మానసికంగా హింసించి కక్ష సాధింపు చర్యగా ఆయన అవమానించి ఆయన జైలుకు పంపించి ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారణమయ్యాడు ఈ జగన్ రెడ్డి. జగన్ రెడ్డి చట్టం ఎవరు చుట్టం కాదు, చట్టం అందరికీ ఒకటే. ప్రజా సొమ్ముతో కోట్ల రూపాయల ఫర్నిచర్ని ఈరోజు దొంగతనం చేసి తాడేపల్లి ప్యాలెస్కి తరలించావు. ఏవైతే గతంలో శివప్రసాద్ గారి మీద కేసులు పెట్టి ఆయన జైలుకు పంపించారో అవే కేసులు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి 10 సంవత్సరాలు తగ్గకుండా జగన్మోహన్ రెడ్డికి జైలుకు పంపించాలని ఈరోజు అనంతపూర్ జిల్లా ఎస్పీ గారిని కలిసి మేము కంప్లైంట్ చేయడం జరిగింది.